Vs news కి స్వాగతం. 10 ఫలితాల్లో ప్రతిభ కనబరిచిన కందనూలు విద్యార్థిని నందిని విద్యార్థిని సన్మానించిన చెన్నకేశవ సేవా సంఘం. తెలంగాణ రాష్ట్ర విద్యాశాఖ విడుదల చేసిన ఎస్ఎస్సి 10వ తరగతి ఫలితాల్లో 600కు 552 మార్కులతో సత్తా చాటిన నాగర్ కర్నూలు గర్ల్స్ హై స్కూల్ విద్యార్థిని ఎల్లికంటి నందిని శ్రీ చెన్నకేశవ సేవా సంఘం ఆధ్వర్యంలో శాలువాతో సత్కరించిన సేవా సంఘం పెద్దలు జట్టి ధర్మరాజు వారి సంఘం పెద్దలు నందినిపై చదువుల కొరకు సంఘం తరపున ఆర్థిక సహాయం చేయడానికి ఎల్లవెల్లలా తోడుంటామని వారు సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎద్దుల రామకృష్ణ, పెరుమాళ్ల విష్ణు, కోళ్ల కిరణ్, జట్టి కిషోర్, పాండు సంతోష్, గోపాల్, రాఘవ, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
అన్ని చేసుకున్నాం కానీ మేము వేస్తే అన్ని మార్కులు తెచ్చుకోలేదు. సరే, ప్రైవేట్లో చదివించినా తెచ్చుకోలేదు, గవర్నమెంట్లో తెచ్చుకున్నా పోయినా తెచ్చుకోలేదు. మేము బావతోటి మాకు ఎంత అనుబంధం ఉందంటే ఇక
అవి ఇంకోటి డబ్బులు ఏం పట్టుకోరా, పట్టుకో, శాలువ చేసినా పట్టుకొని చెయ్యి. పట్టు, స్వీట్ పట్టు.
స్వీట్ నీ తర్వాత మేము చెప్తాం కానీ
నా తర్వాత నేనేం చెప్తాను ఇంకా నువ్వు చెప్పినాక
ఏదో నాకు తోచింది చెప్తాం కానీ నువ్వు చెప్పుకురాదు పెద్ద మనిషి, నిన్ను వదిలేసి మేము చెప్తాం.
కదరా, మీరు కుటుంబానికే కాదు ఈ బస్తీకి అంటే అంబేద్కర్ వాదానికి నువ్వు చాలా నిదర్శనం అని చెప్పేసి నేను ముఖ్యంగా చెప్తున్నా పాప. ముఖ్యంగా నువ్వు ఇదే కాదు, తర్వాత రేపు 10thలో ఏ సబ్జెక్ట్ ఏ మార్కులు ఎక్కువ వచ్చినా అంటే హిందీలో ఎక్కువ వచ్చినావు కదా, హిందీలో, ఇంగ్లీష్లో, మ్యాథ్స్లో, బైబిల్స్లో, అంటే అన్ని.
ఇంటర్మీడియట్ కూడా సక్సెస్ఫుల్.